ఓకే ఓకే ఓకే.
దగ్గరకు.
నడమ్మా, నడు. అన్నా.
వానరయూథ ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. రామభక్త హనుమానికి. పుండరీకాక్షం నమస్తే విశ్వభావనః నమస్తే అస్తు హృషీకేశో మహాపురుషస్తు పూర్వజాయాః ఫలనీర్ఘా ఫలా పుష్పాజాశ్చ పుష్పిని బృహస్పతి ప్రసోదస్థానో సత్పగుమసః ఇదం ఫలం మయా దేవ స్థాపితం పురతస్తవ తేదాన్ సఫలవాప్తిర్భవేత్.
ఎన్నుకోబడ్డ మన గౌరవనీయులు ఎమ్మెల్యే భూపతి రెడ్డన్న గారికి స్వాగతం, సుస్వాగతం. మనం గతంలో ఉన్న వాళ్ళను చూసినాం, ఎన్ని ఇబ్బందులు పడ్డామో. అయినా ఇవాళ గెలిచిన నాయకుడు ఎమ్మెల్యే గారు ఒక ఉద్యమ నాయకుడు. 2002 నుంచి మన తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఆయన ఒక 19 సంవత్సరాలు ఏదైతే ప్రజలకు సేవ చేయాలనో డాక్టర్ వృత్తిని వదిలిపెట్టి ప్రజలకు సేవ చేయాలనే కల 2020లో మీరు మీ ప్రజలంతా ఓటేసి ఆయన కల నెరవేరుస్తూ మనకు సేవలు అందించడానికి మీరు అవకాశం ఇచ్చిన దానికి ఆయన మా ప్రజల తరపున మరియు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా మీ ఏవైతే మీరు కలలు కానీ ప్రజలకు సేవ చేయాలనుకున్నారో మా ప్రజలు మిమ్మల్ని గెలిపించి మాకు సేవలు అందిస్తారని చెప్పేసి అనేక ఆశలు పెట్టుకున్నారు. కాబట్టి ఆ ఆశలను మీరు ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పేసి ఆశిస్తూ, ఎందుకంటే మీరు ఒక ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు, మామూలు పీపుల్ గురించి, గరీబుల గురించి మీరు ట్రీట్మెంట్ చేసి ఒక డాక్టర్ వృత్తిని వదిలిపెట్టి ఇలా వచ్చారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి మీకు ఆశిస్తూ, ఈరోజు ఇంత మన ఊరికి వచ్చిన దానికి బ్రహ్మాండంగా వెల్కమ్ చెప్తూ, స్వాగతం చెప్తూ, ఎమ్మెల్యే గారికి బ్రహ్మాండమైన వెల్కమ్ చెప్పిన మహిళలందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అట్లాగే ఈరోజు మేమన్నా మా చిన్న గ్రామం, మారుమూల ప్రాంతం, ఇక్కడ రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఇక్కడ ఒడ్డెర వాళ్ళు అత్యధికంగా ఉంటారు, గొల్ల వాళ్ళు ఉంటారు, గూండ్ల వాళ్ళు ఉంటారు, అట్లాగే ఎస్సీలు ఉంటారు, అన్ని కులాల వాళ్ళు ఉంటారు, ఇక్కడ ముదిరాజులు ఉంటారు, అన్ని కులాల వాళ్ళు ఉంటారు. అందరికీ చాలామందికి గుడిసెలే ఉన్నాయన్న, మామూలు ఎప్పుడో కట్టిన కూన పెంకల ఇండ్లే ఉన్నాయి. కాబట్టి మీరు మా విలేజ్ ఇంత పేదరికంలో ఉంది, ఇండ్లు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి మాకు మీరు ఇది చేస్తారని చెప్పేసి మా ప్రజల తరఫున మీకు ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఖచ్చితంగా. ఎందుకంటే మేము ఎంపీ ఉన్నప్పుడే 35 ఇండ్లు శాంక్షన్ చేయించినాం. కానీ ఏ రోజు ఒక రూపాయి ఇయ్యలేడు పోయిన ఎమ్మెల్యే. మాకు ఏ కలగానే మిగిలిపోయింది తప్ప ఎప్పుడు మాకు ఇల్లు కాలేవు. కాబట్టి ప్రధాన సమస్య మాకు ఇల్లు కట్టియాలి. అట్లాగే మాకు 180 సర్వే నెంబర్లో మాకు భూములు పట్టాలు కాలేవు. ఖచ్చితంగా దాని గురించి చొరవ చేయండి. ఇంకా ఒక 3-4 సమస్యలు ప్రధానంగా ఉన్నాయి. ఒక బైపాస్ రోడ్ కావాలి. మా ఊళ్ళో కొద్దిగా డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. అట్లాగే ఒడ్డిన్ల కాడ ఒక కల్వర్ట్ సమస్య, మాకు వర్షాలు పడ్డాయంటే నడుముంటి నీళ్ళు వస్తాయి. ఇట్లా గతంలో ఉన్న ఎమ్మెల్యే ఎన్నోసార్లు పోయిండు కానీ ఇట్లా నవ్వుకుంటూ పోయిండు తప్ప కానీ దాన్ని పట్టించుకోలేడు. కాబట్టి అదాన్ని ఖచ్చితంగా ఇమీడియట్గా చేస్తే తప్ప మాకు అక్కడ నడవడానికి ఆ దొనకలకు రాకపోకలకే చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మా గౌరారం ప్రజల తరఫున అట్లాగే అన్న, ఒక మీకు ఎక్కువ సమయం లేదు కాబట్టి ఒక చిన్న కార్యక్రమం.
ఓకే సర్పంచ్ సార్, చలో.
ఎన్నికల ప్రచారంలో మీ గ్రామంలో అక్కడ కూడలిలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పేరు పేరున, అదేవిధంగా ముఖ్యంగా గౌరారం గ్రామ పెద్దలారా, ఇక్కడ ఉన్నటువంటి మా అక్కా చెల్లెల అమ్మలకు, అదేవిధంగా పత్రికా విలేకరులందరికీ కూడా నమస్కారాలు. రాజేష్ పెద్దలారా, గ్రామ కమిటీ పెద్దలకు, మరీ ముఖ్యంగా మన మల్లార రమేష్ గారికి, 10 సంవత్సరాలు వాళ్ళు ఏం చేయలేదు. మరి కాంగ్రెస్ పార్టీ ఇవాళ మరి సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఇక్కడ మన రాష్ట్రంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాకు న్యాయం జరుగుతుందన్న నమ్మకంతో ప్రజలు ఓట్లు వేసారు. మీ గౌరవంలో కూడా నాకు మెజారిటీ వచ్చింది. ఆ రోజు మీ గ్రామంలో మాజీ ఎమ్మెల్యే ఇక్కడ నిదర్శనం, ఈ గ్రామ పంచాయతీ కట్టి 4-5 సంవత్సరాలు అయింది, అది కంప్లీట్ అయింది. మరి అయ్యా వచ్చి ఇనాగ్రేషన్ చేయవా అంటే నేను రాను, ఇనాగ్రేషన్ చెయ్య అనే పరిస్థితిలో ఊరికి రాను. గ్రామ పంచాయతీ ప్రజలకు ఉపయోగపడింది, గోపి ఇంటికి కాదు, ఇల్లు కాదు. ఇల్లు అయితే ఆయన వీళ్ళని వెళ్ళకపోతుండే కానీ గ్రామ పంచాయతీ ఇనాగ్రేషన్ చేయమంటే దాంట్లో ఏడుపు. చివరకు మీ ఊరికి వచ్చి కూడా మీకు మీ గ్రామస్తుని, సర్పంచ్ను, సర్పంచ్ భర్తను బెదిరించినటువంటి తీరు మీరందరూ కూడా గమనించారు. అది చేస్తా, మితితో తీసుకుంటా, మీరు సరైన నిర్ణయం తీసుకొని ఇవాళ మరి ఆయన ఇలా తీసి బండ కూస్తే మళ్ళీ లేవలేని పరిస్థితి ఉన్నాడు.
అంటే ఎవరైనా కానీ ప్రజాస్వామ్యంలో ఒక సర్పంచ్కి ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వకూడదా? వాళ్ళు కూడా ప్రజాప్రతినిధి, మీ గ్రామస్తులందరూ ఎన్నుకున్నటువంటి సభ్యురాలే, మీ సోదరిమణి, మా సోదరిమణి. మరి ఒక మహిళా సర్పంచ్ ఉంటే కించపరుస్తావా? ఆ రోజు మాట్లాడినాం మేము, మీరు విన్నారు. కాబట్టి ఇవాళ నేను ఒకటే మాట్లాడుతుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది మీ అందరి ఆశీస్సులతోని. నేను గెలిచిన ఇక్కడ మా ప్రియతమ నాయకుడు మరి రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయిండు. తప్పకుండా ఆ రోజు చెప్పినటువంటి 6 గ్యారంటీలు ఏదో ఉందో అవి తప్పకుండా అమలు పరుస్తాం 100 రోజులలోనే. ఇవాటికే ఆల్రెడీ 2 అమలు పరిచినాం. 7వ తారీఖు నాడు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి సమక్షంలో లాల్ బహదూర్ స్టేడియంలో మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి చేసిన సంతకం కూడా 6 గ్యారంటీల మీద మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చూసుంటారు టీవీలలో కూడా లాల్ బహదూర్ స్టేడియంలో. తర్వాత 2 రోజులకే దానికి ఒక చట్టబద్ధత తెచ్చి మన సోనియా గాంధీ గారి పుట్టినరోజున డిసెంబర్ 9వ తారీఖు నాడు ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళందరూ కూడా ఆర్టీసీ బస్సు ఫ్రీ చేస్తూ, మరి అదేవిధంగా పేదలకు అందరూ కూడా వైద్యం కూడా ఇంకా అందాలని చెప్పి 10 లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీ పెంచడం జరిగింది. అదేవిధంగా తర్వాత చెప్పిన పనులు ఇంకా చేయాలనే ఉద్దేశంతో ప్రజాపాలన పేరు మీద మీ గ్రామంకి అధికారులను పంపించి మీ అందరి దగ్గర కూడా అభయహస్తం పేరు మీద మీ అందరు కూడా అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. దానికి ప్రత్యేకంగా వైట్ రేషన్ కార్డు ఎవరైతే ఉన్నారో కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ప్రత్యేక కౌంటర్ పెట్టి మీ దగ్గర అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. 10 సంవత్సరాలు మరి ఎన్ని కొత్త కుటుంబాలు కాలేదు ఈ గౌరారంలో ఒక్క రేషన్ కార్డు అని కొత్తగా ఇచ్చిండ్రా? ఇవాళ వాళ్ళు చెప్పిన ఏది చెయ్యలే. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్నారు, భూములు పంచుతామన్నారు, 3-3 ఎకరాలు ఇస్తామన్నారు, పేదోళ్ళకు గరీబోళ్ళకు అందరు ఇంటింటికి ఉద్యోగం ఇస్తామన్నారు. ఏది చేయలేదు కాబట్టి ఇవాళ వాళ్ళను మీరు గద్దె దించారు, కాంగ్రెస్ పార్టీని ఎంచుకున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ అంటే దేశం కొరకు ప్రాణం ఇచ్చినటువంటి పార్టీ, దేశం కొరకు స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, మన తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ కాబట్టి మాట మీద ఉంటుందని ఆ రోజు కూడా చెప్పినాం. తప్పకుండా 100% ఈ 6 గ్యారెంటీలు అమలు పరుస్తాం. దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి, మీరు చూస్తూ ఉన్నారు. అయితే ఇవాళ మేము ఎన్నిక 50 రోజులు కూడా కాలే. ఇవాళ కేటీఆర్ ఏం మాట్లాడుతుండు? కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన అమలు పలుస్తలేరు, కాంగ్రెస్ వాళ్ళు ప్రభుత్వం దించుతాం, కేసీఆర్ కాలు గోటికి రాడు రేవంత్ రెడ్డి, లేకుంటే బట్టలు ఇప్పుతామని మాట్లాడుతున్నారు. సిగ్గుండాలి మాట్లాడడానికి. మీరు 10 ఏళ్ళు ప్రజలు మీ కొరకు వెయిట్ చేసిన, కాంగ్రెస్ వాళ్ళు వెయిట్ చేసినాం. ఒక 50 రోజులు మీరు, ఒక 100 రోజులు మీరు వెయిట్ చేయలేరా? అంటే అధికారం పోయిందనే బాధనో లేకుంటే మెదడు ఖరాబ్ అయిందో తెలియదు, కానీ ఇష్టం ఉన్నట్టు అవాకులు చవాకులు పెద్ద చిన్న లేకుండా ముఖ్యమంత్రిని కూడా కాలుగోరుతో సమానంగా పోలుస్తూ ఉన్నారంటే ముఖ్యమంత్రి అంటే ఎవరు? మనందరి యొక్క నాయకుడు, మన రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి నాయకుని పట్టుకొని నువ్వు కాలు గోరుతో సమానం అంటే నీకు కళ్ళు నెత్తికెక్కినా లేకుంటే పిచ్చెక్కిందా నేను అడుగుతా ఉన్నా. అంత గర్వం అవసరమా? ఇరువారికే ప్రజలు తీసి గద్దె దించారు మీకు. ఎక్కడ బొందబెట్టాలో అక్కడ బొందబెట్టారు. ఇంకా సిగ్గు లేకుండా మరి మదమెక్కి ఏదో కళ్ళు నెత్తికెక్కి ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ పార్టీని, సోనియా గాంధీని ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే నేను ఈ సభాముఖంగా చెప్తా ఉన్నా, మేము ఊరుకోము. టీఆర్ఎస్ శ్రేణులారా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ ఎవరు సిద్ధంగా లేడు, ప్రజలు కూడా ఊరుకునే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మాట్లాడే ముందు మంచిగా మాట్లాడండి, ఓపిక పట్టండి. ప్రజలు 5 ఏళ్ళు అవకాశం ఇచ్చారు మాకు. మేము చెప్తాం, చేస్తాం, చెయ్యకుంటే వాళ్ళు 5 ఏళ్ళ తర్వాత వాళ్ళే మమ్మల్ని నిలవదీస్తారు. వాళ్ళకు జవాబుదారుతనం. కానీ మీరు ఏదో అవాకులు చవాకులు వెళ్తే ఎవడు ఊరుకునే ప్రసక్తి లేదు. కేటీఆర్ జాగ్రత్త అని చెప్తా ఉన్నాం. అంటే ఇష్టమైనట్టు మాట్లాడుతున్నారు, పెద్ద చిన్న లేకుండా. మేమంట మాట తప్పినామంట, ఏదో ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అంతా కూడా అప్పులపాలు చేసి దోసుకొని ఆ కాళేశ్వరం కడితే 3 ఏళ్ళకే అది మునిగిపోతే, ఇలా మిషన్ భగీరథ అని మీరు ఇక్కడ ఉన్నారు కదా, చెప్పండి, ఎవరైనా మిషన్ భగీరథ నీళ్ళు తాగుతున్నారా? బట్టలు ఉతకడానికో, బోలు తోమడానికో, మరి మనం స్నానం చేయడానికో వాడుతున్నాం కానీ నీళ్ళు తాగుతున్నారా? మరి తాగంది ఓటు అడగా అన్న కేసీఆర్ ఎక్కడ ముఖం పెట్టుకుంటాడు? అంటే ఇట్లా చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి. అందుకని మిమ్మల్ని ప్రజలు పక్కకు పెట్టిండ్రు. కాబట్టి నోరు మూసుకొని కూర్చోండి, కొన్ని రోజులు ఓపిక పట్టండి, ఒక 5 ఏళ్ళు అని చెప్పి మేము టీఆర్ఎస్ నాయకులకు చెప్తా ఉన్నాం పత్రికాముఖంగా. అయితే ఇక్కడ ముఖ్యంగా నేను ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, గెలిచిన తర్వాత మరి నిన్ననే కొంచెం లేట్ అయింది. నిజంగా కాంగ్రెస్ నాయకులు, మా మండల నాయకులు కూడా నన్ను క్షమించాలా, లేట్ ఇన్ఫర్మేషన్ అనుకున్నాము. మరి అనుకున్న తర్వాత అందరికీ తక్కువ టైంలో ఇన్ఫర్మేషన్ పోయింది. మీ గ్రామస్తులకు కూడా మనం ఏమనుకున్నాం అంటే, గ్రామస్తులందరి దగ్గర పోయి ఒక కొబ్బరికాయ కొట్టి, మరి ఇక్కడ దేవుంది కూడా చిన్న ఇనాగ్రేషన్ పెట్టుకొని, మరి అదేవిధంగా గ్రామ పంచాయతీ కూడా అన్న నేను కొబ్బరికాయ కొట్టుకుంటా అంటే సరే నీ ఇష్టం అని చెప్పి మరి చెప్పి, గ్రామ పంచాయతీ కూడా ఎప్పుడో ఆక్యుపై అయినప్పటికీ కూడా మరి అఫీషియల్గా ఒక ఇనాగ్రేషన్ లేదంటే సరే మీరే కొబ్బరికాయ కొట్టమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది. మీరు కాంగ్రెస్ పార్టీకి గెలిపించినందుకు మీకు అందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకొని, మరి గౌరారం గ్రామం అంటే ఎంతో రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గ్రామం, ఒకప్పుడు ఈ ఉద్యమాల గడ్డ, మీకు అందరు కూడా తెలుసు. మరి ఇవాళ గౌరారం గ్రామంలో ఇచ్చినటువంటి మాట మనం నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో మీకు వచ్చి కలిసి మీ కష్ట సుఖాలు విందామని చెప్పి చెప్తే, నేను మొట్టమొదటిసారి చాలా పెద్ద చిట్టా ఇచ్చారు నాకు. అంటే అయితే అయినా పర్వాలేదు, మేము సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ చెప్పిన ప్రతిదీ మేము చేస్తాం, కొంచెం వెనక ముందు. ఇవాళ
ఓకే.
ఓకే.
Okay, right.
Gandhari Ashok. గోదా సిన్న ఆశన్న.
అన్న, కార్యదర్శి గ్రామ సుశీల.
వండి మీరు సెక్రటరీ మేడం, రండి.
మూడో వార్డు.
ఓకే. ఓకే అన్నకి సతీ.